నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, సుప్రీంకోర్టులో jagan గారి కేసులకు సంబంధించి విచారణ జరిగింది. అయితే ఎందుకు ఇంత జాప్యం, ఎందుకు ఇంత ఆలస్యం జరుగుతుందంటూ ప్రశ్నించింది. అయితే సిబిఐ కానీ కేంద్రం కానీ మాకు సంబంధం లేదని చెప్తే ఇంకెవరికి సంబంధం ఉంటుందని కొంత గట్టిగానే ప్రశ్నించినట్టుగా సమాచారం వస్తుంది. ఎలా చూడాలి మేడం?
సార్, ముఖ్యంగా ఏదైతే రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ కానీ, హరిరామయ్య జోగయ్య గారు తెలంగాణ హైకోర్టులో పొందుపరిచిన పిటిషన్ కానీ, 6041 వాయిదాలకి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కోర్టుకి అటెండ్ కాకపోతే, న్యాయస్థానాల్ని గౌరవించకపోతే, అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తే న్యాయస్థానాలు గౌరవించే ఒక సాధారణ పౌరుడు ఏమాత్రం గౌరవిస్తాడు? అదే రకంగా 10 సంవత్సరాల నుంచి కేసు నడుస్తూ ఉండడం ఏంటి? సో కేసు పూర్వాపరాలు పరిశీలించి కేసులో నిలకడగల నిజాలు ఏమైనా ఉన్నాయా, విపులకరమైన సమాచారం ఏమైనా ఉందా చూసుకుని కేసు గెలుస్తే గెలుస్తుంది, ఓడితే ఓడుతుంది. కానీ ఇన్ని సంవత్సరాలు సాగదీయడం ఏంటి? న్యాయస్థానాల మీద ఉండే నమ్మకం కోల్పోతే, ఎస్పెషల్గా సిబిఐ, ఒక సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే ఒక దర్యాప్తు సంస్థ ఏదైతే ఉందో చాలా ట్రాన్స్పరెంట్ గా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా పనిచేసే ఈ వ్యవస్థ అనేటటువంటి సిబిఐ మీద కూడా రాష్ట్ర ప్రజలు నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం చూస్తే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు విషయం కానీ, అక్రమాస్తుల కేసులో 43,000 కోట్ల స్కామ్ కానీ, ఆ కేసులో గట్టిగా ఉన్నటువంటి అధికారి జేడి లక్ష్మీనారాయణ గారు, సో ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలేనండి. సో ఎక్కడ ఏ జాప్యం లేదు, డబ్బులు దొరక.
రజనీ గారు, ఇప్పుడు కింది కోర్టుల్లో వాయిదాలు పడుతూ వస్తుంది కదా, అంటే కింది కోర్టులకు సంబంధించి అసలు మాకు సంబంధమే లేదని సిబిఐ చెప్తుందట.
సో సిబిఐ కింది కోర్టులో వాయిదాలు పడుతుందా, పై కోర్టులో లేట్ అవుతుందా మాకు తెలీదు, మా దర్యాప్తు మేము చేస్తూ ఉన్నాం అంటుంది. మేమేం అడుగుతున్నాం అంటే సుప్రీంకోర్టు స్థాయికి ఎన్ని రోజులు దర్యాప్తు చేస్తారు మీరు? మీకు ఒక పరిధి, ఒక లిమిటేషన్ ఏమి ఉండదా? 60 ఏళ్ళు అయితే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ రిటైర్ అయిపోతాడు, 5 ఏళ్ళు అయితే ఒక ఎమ్మెల్యే టర్మ్ అయిపోతుంది. కానీ సిబిఐ కేసు క్లోజ్ అవడానికి ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు, ఒక లిమిటేషన్ ఉండదా? అంటే ఈ టైం నుంచి ఈ టైంలో క్లోజ్ చేయరా? అంటే సో ప్రతి దానికి ఒక లిమిటేషన్ ఉంటుంది కదా, మీరు ఎన్ని రోజులు చేస్తారు సో అనేది ఒక డిస్కషన్ అండి. దీని గురించి రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ ఏంటంటే jagan గారి బెయిల్ క్యాన్సిల్ చేయండి. సో ఇన్ని రోజులకి కేసు 10 సంవత్సరాలు నడుస్తున్న కేసు ఎప్పుడో ఇచ్చిన బెయిల్, అంటే బెయిల్ క్యాన్సిల్ అవ్వడానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయండి. కండిషన్ బెయిల్ అంటారు, టర్మ్స్ అండ్ బెయిల్ అంటారు, ప్రొసీడ్ బెయిల్ అంటారు. అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతున్న బెయిల్స్ ఉంటాయి. సో ఇక్కడ కండిషన్ బెయిల్ ఇచ్చినా, ఇంకొక బెయిల్ ఇచ్చినా, బెయిల్ ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు పొడిగించిన ఒకే ఒక్క కేసు భారతదేశపు న్యాయ వ్యవస్థలో అది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసే అవుతుందండి. ఎందుకంటే 10 సంవత్సరాలు బెయిల్ మీద ఒక మనిషి ఉండడం అంటే చిన్న విషయమే కాదు. దర్యాప్తు వ్యవస్థ పనిచేస్తుందా లేకపోతే దుప్పటి కప్పి నిద్రపోతుందా అంటున్న పరిస్థితుల్లో ఈ వేస్తున్న పిటిషన్ల మీద పిటిషన్లకి కొట్టివేయండి, ఇది పిటిషన్ కొట్టేయండి అంటూ అవతల వ్యక్తి ఆర్గ్యుమెంట్ చెప్తుంటే అలా ఎలా తీసేస్తాం, ఖచ్చితంగా దర్యాప్తు చేస్తామంటూ మళ్ళీ మార్చికి వాయిదా డేట్ ఇవ్వడం జరిగిందండి. సో ఎప్పుడైతే వాయిదా డేట్ ఇస్తారో బెయిల్ క్యాన్సిల్ చేయండి అనడానికి ఆధారం ఏదో చూపించారు రఘురామకృష్ణరాజు గారు. బెయిల్ గురించి వారికి ఎందుకండి
ఇప్పుడు రజనీ గారు, ఈ జాప్యము, ఈ ఆలస్యం ఇట్లా ఇంకా భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవుతూ పోతుంటే నెక్స్ట్ జరగబోయేది ఏంటి మరి? సుప్రీం అప్పుడేం చెప్తుంది?
సార్? సుప్రీంకి ఒక వ్యక్తి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడని వెసులుబాటు కల్పిస్తున్నారా సిబిఐ వాళ్ళు, లేకపోతే ముఖ్యమంత్రి వెనకాల సెంట్రల్ అండదండలు ఉన్నాయి అని వెసులుబాటు కల్పిస్తున్నారా అని భ్రమతో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే సెంట్రల్ అంటే రాసి తలుచుకుంటే దెబ్బలు కొదవ అన్నట్టుగా ఈరోజు సెంట్రల్ తలుచుకుంటే ఇతన్ని లోపలేయడం పెద్ద విషయమేం కాదు, బెయిల్ క్యాన్సిల్ చేయడం పెద్ద విషయమేం కాదు. రానున్న తరుణంలో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఏ8 దాకా వచ్చి ఎందుకు బ్రేక్ పడింది, 9, 10 ఎందుకు కనుక్కోలేకపోయారు? బాగా ఫాస్ట్ గా పరిగెట్టుకొచ్చుకున్న బౌలరు అక్కడే ఎందుకు ఆగిపోయాడు? ఎంపైర్ని చూసి భయపడ్డాడా, లేకపోతే అవతలోడు సిక్సర్ కొట్టేస్తాడా, 4 కొట్టేస్తాడని ట్రాప్ లో ఉన్నాడా? So whatever it may be. So ఇక్కడ జరుగుతున్నది ఏంటంటేనండి, ఇక్కడ సెంట్రల్ అండదండ ఉందేమోనని ఒక రకమైన అనుమానం. అదే రకంగా సిబిఐ దర్యాప్తు వ్యవస్థ ఎందుకు బ్రేక్ పడింది, ఎవరు చెప్తే బ్రేక్ వేశారు అనేది ఒకటి. సో మీరంటారు ఇంకెన్ని రోజులు జరుగుతుందని, ఇంకెన్ని రోజులండి? రానున్న కాలం తొందరలో రాబోతుంది. సో ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ ఆన్ అయితే మీరెలాగో నేనెలాగో అతను కూడా ఒక సాధారణ పౌరుడితో సమానం కాబట్టి ఇక బటన్ నొక్కే
అంటే సుప్రీంకోర్టులో మళ్ళీ విచారణ సమయానికి ఏమీ జరగకపోతే గనక సుప్రీం ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉందా? బెయిల్ రద్దు చేసే డెసిషన్ సుప్రీం తీసుకునే పరిస్థితి ఏమైనా ఉందా?
ఏమీ జరగకపోతే అంటే what do you say, అంటే మీరు ఏదైనా చెప్పదలుచుకున్నారా?
జరగకపోతే అంటే విచారణ ఫాస్ట్గా జరగకపోతే అని.
ఎస్, విచారణ ఫాస్ట్గా జరిగినా జరగకపోయినా వాయిదా డేట్కి బెయిల్ క్యాన్సిల్ చేయమన్నారు. బెయిల్కి సంబంధించినటువంటి కారణాలు ఎంక్వైరీ చేస్తున్నారు. సో నెక్స్ట్ మార్చ్ టైంకి 100% బెయిల్ క్యాన్సిల్ అయిపోతుందండి. ఖచ్చితంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వబోయే తరుణం వస్తుంది. ఈలోపు టీడీపీ జనసేన కలవబోయే సెంట్రల్ బీజేపీ కూడా ఒకటైపోతుంది కాబట్టి ఇక కొరడా జాడిస్తుందేమో సెంట్రల్. ఖచ్చితంగా అంటే దెబ్బకే దయ్యం వదులుతుందండి, మాటలు చెప్తే వదలదు కదా. సో ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితుల్లో బెయిల్ క్యాన్సిల్ అయితే తప్ప అక్రమాస్తుల కేసుల విచారణ గురించి త్వరితగతిన చేసే అవకాశం ఉంటుందంటూ సిబిఐ వాళ్ళు బెయిల్ మీద బయటకు వదిలిన ముద్దాయి ఎవరైతే ఉన్నారో, ముద్దాయి A1 ఎవరైతే ఉన్నారో అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారణ త్వరితగతిన పూర్తి చేస్తాము అంటూ అతన్ని కస్టడీలోకి తీసుకోవచ్చు. 100% ఛాన్స్ ఉంటుంది అనే దానికంటే 100% అరెస్ట్ అవుతాడు అనేదే తుది పర్వం. సో ఖచ్చితంగా
అంటే ఎన్నికలకు ముందే jagan గారి అరెస్టు ఉంటుందని భావిస్తున్నారా?
సార్, నెక్స్ట్ వాయిదా కల్లా 100% అరెస్ట్ ఉంటుందండి. ఎందుకంటే వేసిన పిటిషన్ లో బలం లేకపోతే అప్పుడే కొట్టేసి ఉండేవాళ్ళు. గతంలో కూడా రఘురామకృష్ణరాజు గారు పిటిషన్ వేశారు బెయిల్ క్యాన్సిల్ చేయమని సుప్రీంకోర్టులో, అప్పుడు కొట్టేశారు. కానీ ఇప్పుడు ఇంకొంచెం ఆధారాలు పొందుపరిచి అదే పిటిషన్ ని మళ్ళీ పునరావృతం చేశారు. కానీ ఈసారి కూడా ఆ అవతల వైపు ఉండే అడ్వకేటు అతనికి ఏమాత్రం అధికారం లేదు, బెయిల్ క్యాన్సిల్ చేయమనడానికి అతనెవరు ఇతనెవరు అంటూ కొన్ని ఆధారాలు పొందుపరిచారు. కానీ కోర్టు చెప్పింది, ఎవరు చెప్పినా త్వరితగతిన విచారణ చేయమంటున్నారు. బెయిల్ మీద ఒక మనిషి బయట ఉంటే ఎలా విచారణ త్వరితగతిన అవుతుంది? సో కస్టడీలోకి తీసుకుని విచారణ చేయించండి, త్వరితగతిన కేసు క్లోజ్ చేయించండి అంటూ ఈసారి వాయిదా డేట్ ఇచ్చింది. అంటే ఈ కేసు తీసుకోవడం సుముఖంగానే ఉన్నాము, వాయిదా డేట్ కల్లా మీరు ఏదైతే అడిగినారో కోర్టుని అర్థించినారో ఖచ్చితంగా అది నెరవేరబోతుంది అంటూ ఈరోజు సుప్రీం ధర్మాసనం ఇచ్చినటువంటి మంచి జడ్జిమెంట్ అనే చెప్పాలండి. సో ఇక స్టార్ట్ అయింది ఇక వార్ వన్ సైడ్ అని.
రజనీ గారు, ఇప్పుడు ప్రధాని మోదీనే జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నాడు అని భావిస్తున్నారా?
ప్రధాని మోడీ గారు కాపాడే వ్యక్తి కాకపోవచ్చు, కానీ సెంట్రల్ అండదండ లేకుండా ఇదంతా జరగదు అని రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతున్నారు.
ఇప్పుడు సెంట్రల్ అంటే మోదీ గారు, అమిత్ షా గారు వీళ్ళే కదా మేడం.
సార్, ఇప్పుడు ఒక వ్యక్తి మిమ్మల్ని అనుమానిస్తున్నారు అంటే నిరూపించుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత మీకుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ సంశయంలో ఉన్నారు. అమరావతి ఆగిపోవడానికి మోడీ గారే కారణమా? సెంట్రల్ అండదండలు చూసుకొని jagan ఇలా రెచ్చిపోతున్నాడా? పలుమార్లు ఢిల్లీకి వెళ్ళొస్తుంది పోలవరం పూర్తి చేయడానికో స్పెషల్ స్టేటస్ ప్యాకేజ్ గురించో కాదు, అవినాష్ రెడ్డి గారి బెయిల్ గురించా, అదే రకంగా ఆయన అక్రమాస్తుల పొడిగింపు గురించా అనుకున్నప్పుడు సెంట్రల్ ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యి ఏదైతే నేను jagan వైపున లేను, నేను నిజాయితీ గల రాష్ట్ర పౌరుల పక్కన ఉన్నాను, అదే రకంగా ఒక మంచి కీలక వ్యక్తి అయినటువంటి పురంధేశ్వరి గారికి పదవి ఇచ్చాను, jagan గారు చేస్తున్నటువంటి అక్రమాలని కల్తీ మందుని ఏరిపాడేయడానికి ఒక అద్భుతమైన ఆడబిడ్డని ఆంధ్రాలోకి దించినాను అంటూ సెంట్రల్ అప్పుడప్పుడు ప్రూవ్ చేసుకుంటుంది. ఇంకా కూడా ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. లేకపోతే మీలాంటి వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కి మేము సమాధానం చెప్పాల్సిన పనిలా. క్వశ్చన్ అడిగారు అంటే మీకు అనుమానం ఉన్నట్టే కదా. సో ఖచ్చితంగా అనుమానాన్ని నివృత్తి చేసుకోవాల్సిన బాధ్యత మోడీ గారి ప్రభుత్వం మీద ఉంటుంది, బీజేపీ స్టాండ్ మీద ఉంటుంది. సో సిబిఐ ఇలా పనిచేస్తుందంటే సో బీజేపీ పర్వం లేదా ఉందా అంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుందండి. సో బెయిల్ క్యాన్సిల్ చేయాలి, అతన్ని తిరిగి అరెస్ట్ చేయాలి, బీజేపీ స్టాండ్ తన ఎవరు తప్పు చేసినా ఒకేలాగా ట్రీట్ చేస్తాం, ఎవరి అండదండలు ఎవరికి ఉండవు అంటూ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు, ఇంకా కేసు తీవ్రమైన జాప్యం జరుగుతుంది, సుప్రీంకోర్టు కూడా తీవ్రంగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్రం అండ ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డిని కానీ టచ్ చేయలేకపోతున్నారు వారిని అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఈ రకమైన విశ్లేషణలు జరుగుతున్నాయి. ఇప్పుడు బీజేపీ టీడీపీ జనసేనతో కలిస్తే అంటే వైసీపీకి దూరమైనట్టే, జగన్మోహన్ రెడ్డికి దూరమైనట్టే భావించాలి. అలాంటి పరిస్థితుల్లో ఇంకా వేగవంతం అవుతుందంటారా కేసుకు సంబంధించి?
సార్ 100% సార్. ఈరోజు బీజేపీ సపోర్ట్ ఉందా లేదా అని చదువుకున్న వాళ్ళం, మీలాంటి వాళ్ళం, మాలాంటి వాళ్ళం కాదని రాష్ట్ర ప్రజలందరూ అదే నమ్ముతూ ఉన్నారు. సో ఈరోజు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఒకటి వచ్చిందనుకోండి, అప్పుడు మనందరికీ ఒకటే ఒకటి శత్రువు ఏంటంటే అవినీతి రారాజు, అక్రమార్చుడు, అదే రకంగా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి దుర్మార్గుడు. సో అతన్ని అందమొందించడంలో అందరూ కలిసి ఒక తాటి మీద వెళ్తున్నటువంటి పర్వం. ఈ పర్వంలో బీజేపీ మాతో ఎందుకు కలిసి రావట్లా అంటే బీజేపీకి ఇంకా కూడా ప్రేమ ఏదైనా ఉందా జగన్మోహన్ రెడ్డి గారి మీద? ఇంకా బీజేపీ ఇంకా కూడా సపోర్ట్ చేస్తూ బీజేపీ ఎందుకు కలవలేకపోతుంది? ఒక మంచి పనిలో ఒక అడుగు తగ్గి కలిస్తే ఏమవుతుందండి? వసుదేవుడు అంతటి వాడే పరిస్థితిని బట్టి గాడిద కాళ్ళు పట్టుకోలేదా? గాడిద నీ కాళ్ళు పట్టుకోవడం నైనేంటి, నా స్థాయి ఏంటి అని ఆగితే అక్కడ పని జరిగేదా? సో ఇక్కడ ఎవరికి ఇష్టాలు, ప్రేమలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ప్రతి ఒక్కరూ తగ్గి ఒగ్గి ఈ రోజు వైసీపీని గద్దెదించడంలో ప్రతి ఒక్కరి పాత్ర కీలకం. నేను రాను, నాకు ఇన్ని సీట్లే కావాలి అంటే నువ్వు సీట్ల కోసం ఆర్జిస్తున్నావా? మా రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టదా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ బేరం పెడితే మీరు ఎందుకు అడ్డగించలేదు? అమరావతి రాజధాని రైతులకి ఉద్దండరాయపాలెంలో గంగా జలాలు తీసుకొచ్చి మీరు ప్రారంభోత్సవం చేశారే, వాళ్ళు ఉద్యమ స్ఫూర్తితో ఢిల్లీ దాకా వచ్చినప్పుడు వాళ్ళ కంటనీరు మీకు కనపడలేదా? వాళ్ళ ఆవేదన మీకు వినపడలేదా? అంటూ ఈ రోజు సెంట్రల్ నిలదీస్తున్నటువంటి రాష్ట్ర ప్రజలు. సో వాళ్ళ నిజాయితీని వాళ్ళు నిరూపించుకోవాలి.
ఓకే.
సో ఖచ్చితంగా బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అందరూ కలిస్తే ఇక వైసీపీ పతనం బిగినవుతుంది. అతి తొందరలోనే కాదండి, మార్చి వాయిదా కల్లా 100% విచారణ నిమిత్తం 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద బయటకున్నటువంటి ముద్దాయిని కస్టడీలోకి తీసుకొని విచారణ పూర్తి చేస్తున్నాము త్వరితగతన అంటూ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కాబోతున్నారు.
మేడం, ఇప్పుడు విచారణ పూర్తి చేసి జగన్ గారి అరెస్టు దాకా వెళ్తే అప్పుడు వైసీపీ పరిస్థితి ఏంటి?
వైసీపీ పరిస్థితి ఇప్పుడే ఏమీ లేదండి, అందుకనే ఆల్టర్నేట్ కాంగ్రెస్ వచ్చేసింది. సో ఆళ్ల రామకృష్ణారెడ్డి కానీ, పెద్ద పెద్ద పైల్వాన్లు కానీ, పాపం మా కోడిగుడ్డు అమర్నాథ్ అన్నయ్య కానీ అందరూ కంటతడి పెడుతూ
ఇప్పుడు కాంగ్రెస్ బలమంతా వైసీపీకి వెళ్ళినట్టు ఇప్పుడు రివర్స్లో మళ్ళీ యథాస్థితికి చేరుకుంటుందంటారా? ఇప్పుడు వైసీపీ ప్లేస్లో కాంగ్రెస్ వస్తుందంటారు?
యా సార్, అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుతున్నారు అనేది ఒక సిద్ధాంతం అయితే, ఈ చోట కర్మ ఈ చోటే అనేది ఇంకొక సిద్ధాంతం. ఎందుకంటే కాంగ్రెస్ మీద నిందలేసి తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ రాజకీయం చేసినటువంటి ఒక వ్యక్తి ఈ రోజు వీళ్ళందరికీ కాంగ్రెస్ అద్భుతంగా గొప్పగా కనబడుతుంది. అంటే ఒక వేవ్ అండి, కర్ణాటక ఎలక్షన్స్ ప్రభావం తెలంగాణ ఎలక్షన్స్ మీద పడింది. మేము ఎవ్వరూ అనుకోలేదు. కనుచూపు మేరలో కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని అసలు కాంగ్రెస్ ఢీకొంటుందా అనుకున్నారు, ఏది చివరి ఒక 6 months వరకు. కానీ వేవ్ ఎలా వచ్చిందో చూడండి. సో అదే రకంగా తెలంగాణ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఆంధ్ర మీద పడుతుంది.
Okay
వీళ్ళందరూ ఆల్టర్నేషన్ గూటికి మళ్ళీ కాంగ్రెస్ స్థాయికి వెళ్ళిపోతారు. ఇతను అలా చేస్తాడని మేము అనుకోలేదు, మేము ఇతన్ని నమ్మి మోసపోయాము అన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, Parthasarathi గారు లాంటి సీనియర్లకి మినిస్ట్రీ పదవి ఇవ్వకుండా జూనియర్లకి డబ్బులు ఇచ్చినోడికి, పేమెంట్ ఇచ్చినోడికి, జేజేలు కొట్టినోడికి, చెక్క భజన చేసినోడికి, ప్రతిపక్షాలని బూతులు తిట్టినోడికి పదవులు ఇస్తే ఎంత మాత్రం పని జరుగుతుందో, ఆగిపోయిన పోలవరాన్ని చూసి, కట్టలేని రాజధానిని చూసి, రాష్ట్ర భవిష్యత్తును చూసి అందరూ డిసైడ్ అయ్యారు.
okay Okay
సో ఖచ్చితంగా కాంగ్రెస్ రావడం ఆవశ్యకత ఉంది. వీళ్ళందరూ కాంగ్రెస్ గూటికి చేరిపోతాడు. అదే రకంగా ఈ కేసుల్లో దోషి అంటే అనర్హత వేటు పడుతుందండి.
okay Rajani గారు.
ఎప్పుడైతే అనర్హత వేటు పడుతుందో అతను పార్టీని స్థాపించడం కాదు, పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని ఎంపిక చేసే అధికారాన్ని కూడా పూర్తిగా కోల్పోతాడు. సో ఖచ్చితంగా అనర్హత వేటు పడబోతుంది, తొందరలో అరెస్టు కాబోతున్నారు.
ఓకే
వైసీపీ సమాధి కానకపోతుంది, దాని మీద నుంచి కాంగ్రెస్ పార్టీ చిగురించబోతుంది.
ఓకే రజనీ గారు, విచారణ వేగవంతం అవుతుంది, jagan గారు అరెస్టు కాక తప్పదు అని చెప్తున్నారు. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఎంత వేగంగా మారతాయి. సుప్రీము ఆగ్రహించిన నేపథ్యంలో ఇంకా ఎంత వేగంగా పరిస్థితులు మార్పు వస్తున్నది కూడా చూద్దాం. Thank you very much Rajani గారు.
నమస్తే.